Welcome to G G L News.
ఉద్యోగ భద్రత కోసం ధర్నా చేపట్టిన మీటర్స్ రీడర్స్ అసోసియేషన్ నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట మంగళవారం ఏఐటియుసి ఆధ్వర్యంలో మీటర్స్ రీడర్స్ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. ఏఐటియుసి జిల్లా కార్యదర్శి బుడ్డప్ప మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ల వల్ల మీటర్ రీడర్ ఉద్యోగానికి ముప్పు ఏర్పడిందని, ఉద్యోగం కోల్పోతే విద్యుత్ శాఖలోనే ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించాలని వారు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. నారా లోకేష్ పాదయాత్రలో స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టాలని పిలుపునిచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్మార్ట్ మీటర్లు ఎందుకు పెడుతున్నారని ప్రశ్నిస్తున్నామన్నారు. మీటర్ రీడర్స్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనం ఇవ్వాలని వారు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఎమ్మిగనూరు డివిజన్ డివిజన్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మీటర్ సమస్యలు పరిష్కారం చేయాలని గత పదహైదు ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి విద్యుత్ మీటర్స్కి మీటర్ రీడర్లకి ఈరోజు మరి ఉపాధి లేకోకుండా స్మార్ట్ మీటర్లు తీసుకొని రావడం జరిగింది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఈరోజు మీటర్ ఈ విద్యుత్ మీటర్ రీడర్స్ ఉపాధి కోల్పోతున్నారు. గతంలో నారా లోకేష్ గారు ఆయన మీరు విద్యుత్ మీటర్స్ని వేయనియద్దంటే పగలగొట్టండి అని చెప్పినాడు. అయితే ఈరోజు అధికారం లేకొచ్చి వచ్చిన తర్వాత ఆయన ఈరోజు విద్యు ఈ మీటర్ మరి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, ఇండ్లకు బిగిస్తున్నారు, రైతులకు బిగిస్తున్నారు. దీనివల్ల ఉపాధి పోతుంది. అందుకే ఈరోజు విద్యుత్ మీటర్కి మీటర్ రీడర్లకి ప్రత్యామ్నాయ ఉపాధిని మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోనే మరి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా సబ్ స్టేషన్లలోన మరి షిఫ్ట్ ఆపరేటర్లు కానీ తర్వాత వాచ్మెన్లు కానీ చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ వీళ్ళనందరినీ కూడా ఆ పోస్టులకు షిఫ్ట్ చేయాలని, అంతేకాకుండా మరి విద్యుత్ మీటర్ రీడర్స్కి యాజమాన్యం ఇచ్చినటువంటి ఎస్రో అకౌంట్కి సంబంధించి గత ఏడు నెలలైనా ఎస్రో అకౌంట్ ఓపెన్ చేయకోకుండా కాంట్రాక్టర్లు అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనివల్ల మరి కాంట్రాక్టర్లు బిల్లు రేట్లని ఖచ్చితంగా ఇవ్వకోకుండా కార్మికులు కడుపు కొడుతున్నారు. అంతేకాకుండా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కాని ఎడల రేపు ఇరవై నాలుగో తేదీ హెచ్సి ఆఫీస్ ముందు భవిష్యత్ కార్యాచరణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన దిగుతామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎస్ బిడప్ప, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.